ఈ రోజు సుప్రీంకోర్టు వారు అసలు ఉచితాలు ఎందుకు ఇస్తున్నారు, ఇలా చేయొచ్చా ఏంటిది అని చెప్పి ప్రశ్నించారు కదా. నేను వారికి ఎదురు ప్రశ్న వేస్తున్నాను. అసలు మీ సుప్రీంకోర్టు, మన సుప్రీంకోర్టు ఎప్పుడైనా సరే ఉచితాల మీద ఇచ్చిన జడ్జిమెంట్ ఒకసారి మీరు రివ్యూ చేశారా? ఎందుకంటే తెలంగాణ తమిళనాడు రాష్ట్రంలో ఉచితాలకి అది ఒక కేర్ ఆఫ్ అడ్రస్, అది దేశంలోనే సంచలనాల మీద సంచలనాలు సృష్టించిన రాష్ట్రం. ఆ రాష్ట్రంలో రెండు వేల ఆరు ఎన్నికల్లో కలర్ టీవీలు ప్రకటిస్తామని చెప్పి డిఎంకే పార్టీ ప్రకటించింది, అందరికి కలర్ టీవీ అంటే అమ్మో దేశం అంతా చర్చ అయిపోయింది. మా చిన్నప్పుడు, అదే చిన్నప్పుడు కూడా కొంచెం పెరిగారా కలర్ టీవీలు ఏంటారు బాబు, ఇదే బాబు అనుకున్నాను.
ఫ్యాన్లు ఒక సంవత్సరం ఫ్యాన్లు కూడా ఇచ్చారు.
ఆ తర్వాత అప్పుడు ఏఐఏడీఎంకే ఓడిపోయింది ఎన్నికల్లో.
అవునవును, జయలలిత ఫోటోలు వేసి
ఏఐఏడీఎంకే ఏం చేసింది?
అవును, జయలలిత ఫోటోలు వేసి ఫ్యాన్లు ఇచ్చారు, మిక్సీలు ఇచ్చారు, రకరకాల
గ్రైండర్లు, మిక్సీలు, ఎలక్ట్రిక్ ఫ్యాన్లు, ల్యాప్టాప్లు, బంగారపు చైన్లు, నాలుగు గ్రాముల బంగారపు చైన్, యాభై వేలు cash for marriage, green houses, ఇరవై కిలోల బియ్యం ఓ వచ్చింది ఏఐఏడీఎంకే. అప్పుడు వాళ్ళు గెలిచారు. దీన్ని చూసి ఒకటి ఒకటి మంది supreme court high court case వేశారు. ఎవరో సుబ్రహ్మణ్యం బాలాజీ, ఇది కేసు అండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ చూపిస్తున్నాను. ఐదు జూలై రెండు వేల పదమూడున సుప్రీంకోర్టు ఇచ్చిన judgement, Subramaniam Balaji versus state of Tamil Nadu ఇచ్చినటువంటి జడ్జిమెంట్. దీనికి జస్టిస్ ఎవరంటే జస్టిస్ గగోయ్ గారు, గగోయ్ గారు అండ్ జస్టిస్ సదాశివం గారు. వారి దగ్గరికి ఇది వస్తే వారి రిప్యుటేషన్ ఏం వేశారంటే సుబ్రహ్మణ్యం బాలాజీ, ఇలాగా ఉచితాలు ఇవ్వటం అన్నది లంచం ఇవ్వటంతో సమానం. సో ఓటర్కి లంచాలు ఇచ్చి ఓటు తెంచుకుంటున్నారు, అందుకని వీళ్ళందరూ డిస్క్వాలిఫై చేయాలి, ఇటువంటి ఆపాలి అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన సుదీర్ఘ judgement page number seventy eight మీకు చూపిస్తాను. సుప్రీంకోర్టు ఏమందంటే జడ్జిమెంట్ లో, we arrived at a conclusion that the promises in the election manifesto cannot be read in section one twenty-three for declaring it as corrupt practice. Election manifesto does not constitute a corrupt practice under the prevailing law. Election manifesto ఒక కరప్ట్, ఒక అవినీతి పరమైన మేము డిక్లేర్ చేయలేము, ఎందుకంటే ఇది ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ వన్ ట్వంటీ త్రీకి అనుగుణంగానే ఉంది. పైపెచ్చు it has been decided that the schemes fall under the directive principle of state policy. ఈ పథకాలు అన్ని భారత రాజ్యాంగ ఆదేశిక సూత్రాలకి లోబడే ఉంది, లోబడే ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ సామాజిక అసమానత తొలగించమని భారత రాజ్యాంగం చెప్పింది. సో భారత రాజ్యాంగంలో భాగమే ఇది. సో కలర్ టీవీలు ఇవ్వటం, నాలుగు గ్రాముల బంగారం చైన్ ఇవ్వటం, ఫ్యాన్లు ఇవ్వటం, గ్రైండర్ ఇవ్వటం, మిక్సీ ఇవ్వటం ఉచితాల కింద రావు.
కానీ కానీ కిరణ్ రవికిరణ్ గారు రవికిరణ్
ప్రస్తుతం ఉన్న భారత రాజ్యాంగంలో ఆ రకమైన నియంత్రణ లేదు అని సుప్రీంకోర్టు తేల్చేసింది. అలాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అది మా బాధ్యత కాదు, మా మా పర్వ్యూ కదా తేల్చేసింది. తేల్చుకోవాల్సిన రాజకీయ పక్షాలే. పార్లమెంట్ లో ఆ రకమైన చట్టం చేయాలి, అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయంకి వచ్చి ఓకే ఒక లిమిటేషన్స్ పెట్టుకొని చేయాలి. అది చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇందాక చెప్పాను, ఎన్వి రమణ గారి ముందు వచ్చిన రిట్ పిటిషన్ లో కాంగ్రెస్ కానీ లేకపోతే డిఎంకే కానీ Aam Aadmi party, Y C P party Y C P party ఏమొచ్చింది? ఎఫిడవిట్ వాళ్ళు ఇచ్చారు, ఇదిగో ఎఫిడవిట్, మేము ఇచ్చే ఈ పప్పు బెల్లాలు కాదు సంక్షేమ పథకాలే, మీరు పప్పు బెల్లాలు అనొద్దని చెప్పేసి వైసీపీ పార్టీ కోర్టులో సుప్రీంకోర్టులోకి వెళ్ళింది. అసలు ఏ పార్టీకి ఆ పార్టీ ఇది నేను సంక్షేమ పథకం ఉచితం కాదు అని ఆర్గ్యుమెంట్ చేసుకున్న తరుణంలో అన్ని పార్టీలు ఏకాభిప్రాయానికి వచ్చి చేసే పరిస్థితి ఉండదు. అందుకే ఇది జరుగుతూ ఉంటది. అలాగా ఏదో టైంలో బర్స్ట్ అవుతే అప్పుడు పెరుగుడు మిరుగుడు గారు ఎప్పుడో కరెక్షన్ రావాలి తప్పితే దీన్ని మనం ఏం చేయలేమండి.
కానీ ఇది కానీ కానీ రవికిరణ్ గారు.